కొత్త చట్టాలు, మాదక ద్రవ్యాల నియంత్రణ, మహిళల భద్రత, సీసీటీవీ, ట్రాఫిక్ అవగాహనతో పాటు చిన్నపిల్లల పట్ల ప్రవర్తించే తీరు, శిక్షలు, చిన్న వయసులో పెళ్లిళ్లపై యువతలో చైతన్యం తీసుకువచ్చేందుకు పోలీసులు నడుం బిగించారు. అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో సాధన కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తున్నందున పూర్తి దృష్టి చదువుపై పెట్టాలని, ఈ వయసులో ఎవరైతే కష్టపడి చదువుతారో వారి భవిష్యత్తుకు పునాది వేసుకోగలుగుతారని, అలా కాకుండా ఎవరైతే ఈ సమయంలో చెడు అలవాట్లకు బానిసలు అవుతారో భవిష్యత్తులో వారి జీవితం అంధకారమే అని అన్నారు. నిర్దిష్టమైన ప్రణాళికల ద్వారా లక్ష్యం వైపు అడుగులు వేయాలని, భవిష్యత్తును బంగారు బాటగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. ఎలాంటి కేసుల్లో ఇరుక్కోవద్దని, ఒక్కసారి కేసులో ఇరుక్కుంటే వారికి ప్రభుత్వ ఉద్యోగంలో కానీ ప్రైవేటు ఉద్యోగంలో కానీ చేరే అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉందని అన్నారు. తల్లిదండ్రులకు కూడా గొడవల పట్ల అవగాహన కల్పించాల్సిన బాధ్యత యువత యువకులదేనని, వారు గొడవలకు వెళితే వారి ద్వారా చదువుకునే విద్యార్థిని విద్యార్థుల పేర్లు కూడా కేసుల్లో నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. క్రిమినల్ రికార్డులో పేరు నమోదు అయితే ఎక్కడికి వెళ్ళినా పేరు క్లిక్ చేస్తే వారి హిస్టరీ మొత్తం వస్తుందని అన్నారు. చిన్నపిల్లల పట్ల ప్రవర్తించే తీరు, వాటికి శిక్షలు, అదేవిధంగా చిన్న వయసులో పెళ్లిళ్ళు పట్ల జరిగే నష్టాలు, మాదక ద్రవ్యాల ఉపయోగం, మహిళల భద్రత, సెల్ ఫోన్ వినియోగం, మెసేజ్ల పట్ల అప్రమత్తత గురించి విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో జూలూరుపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డితో పాటు సాధన కాలేజ్ ప్రిన్సిపల్ పాల్గొన్నారు.
మీరు పాపకొల్లు, పడమటి నరసాపురం, లేదా ఇక్కడ ఏదో ఊరు జూలూరుపాడు విలేజ్, ఏదో కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. మీ పేరు ఎక్కడ దాకా పోతుందంటే ఢిల్లీ దాకా ఉంటుంది మీ పేరు. ఎన్సీఆర్టీ అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఒకటి ఉంటుంది. ఈ కేసు ఇక్కడ రికార్డ్ అయింది, నువ్వు ఎక్కడికి పోయినా కానీ పేరు కొట్టగానే రంజిత్ సన్ ఆఫ్ వెంకన్న, ఏజ్ ఇరవై సంవత్సరాలు, క్యాస్ట్ అండ్ సో, పాపకొల్లు విలేజ్, కేసులు ఉన్నాయా లేవో ఒక్కసారి కొట్టగానే నీ పేరు మీద పలానా కేసు రిపోర్ట్ అయి నమోదయ్యని చెప్పేసి భారతదేశం మొత్తం కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి. అంటే అర్థం చేసుకోండి, మనం ఈ నేరస్తులు ఎక్కడికి పోయినా ఏ స్టేట్కి పోయినా కానీ తప్పించుకునే అవకాశాన్ని కర్ణాటక పోతాం బ్రతకడం కోసం, మద్రాసు పోతాం, ఇంకెక్కడికి పోతాం బ్రతకడం కోసం. అక్కడ నీ పేరు కొట్టేసి నీ తండ్రి పేరు, వయసు, క్యాస్ట్, ఊరు కొట్టేసరికల్లా నీ పేరు మీద కేసు ఉన్నట్టు లేదని తెలుస్తుంది కదా. అంటే నీ మీద కేసు ఉంది. చేస్తే దాని మీద పోక్సో యాక్ట్ కేసు రిజిస్టర్ అవుతుంది. ఈ పోక్సో యాక్ట్ కేసులో నాన్ బెయిలబుల్ అఫెన్స్, బెయిల్ రావటానికి ఒక మూడు నెలలు పడుతుంది. అది తొంభై ఇంతకుముందు ఈ కేసులు కంప్లీట్ అయ్యి ఇన్వెస్టిగేషన్ కావడానికి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఈ కేసులు వన్ ఇయర్లో, సిక్స్ మంత్స్లో కంప్లీట్ కావాలా, ట్రయల్ జరగాల, నేరస్తులు శిక్ష పడాలనేది ఆలోచన. అంటే స్పీడ్ ఆఫ్ the investigation అంటే దర్యాప్తు వేగంగా ఉండాలి. దర్యాప్తుకు కూడా పోలీసు కూడా హక్కు, బాధ్యత ఇచ్చింది. ఈ కేసు ఇన్ని రోజులకి ఇన్వెస్టిగేషన్ చేయాలి, కంప్లీట్ కావాలి, ఈ కేసు ఇన్ని రోజుల్లో ట్రయల్ కావాలి అనేటువంటి బాధ్యతలు కోర్టులకు బాధ్యతలు వచ్చినాయి, పోలీసులకు బాధ్యతలు వచ్చినాయి. దర్యాప్తు కూడా వేగవంతయ్యేసరికల్లా ఇక్కడ కాంప్రమైజ్ అవుతా, ఈ కాంప్రమైజ్ చేసుకుంటా చేయాలంటే ఆలోచించాలి. మనకి ఈ వయసు వచ్చినది, కష్టపడి మీ తల్లిదండ్రులు చదివిస్తున్నారు, మీరు చదువుకోవాలి, మీ చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. అర్థమైందా? చదువు ఒక్కటే ఉండాలి. ఈ టైంలో మీరేం చేయాలి, నేను ఫ్యూచర్లో ఏం కావాలి, నా ఉద్దేశం ఏంటి, నేను మంచిగా బతకాలి అంటే ఇప్పుడు ఈ వయసులో ఎవరైతే కష్టపడతారో వాళ్ళు జీవితాంతం సుఖపడతారు. ఈ వయసులో ఈ వయసు ఉన్నదనుకోండి, ఈ వయసులో లావారిస్గా తిరిగి ఎంజాయ్ చేసుకొని చేస్తారో వాళ్ళు మిగతా జీవితం అంతా నరకం అనుభవిస్తారు. అంటే దీని ఉద్దేశం ఏ వయసులో ఆ పని చేయాలి. చదువుకునే వయసులో పక్కా చదువుకోవాలి, చదువుకొని హ్యాపీగా గడపాలి. చదువు టైంలో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసుకొని నేను ఫలానా కావాలి, ఫలానా నా లక్ష్యం, నా జీవితం ఈ విధంగా వెలుగొందాలి అని చెప్పి ఆలోచన చేసుకొని ఎవరైతే ఇరవై నాలుగు గంటలు ఒక టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారం నిర్విరామంగా కృషి చేస్తారో వాళ్ళు సక్సెస్ఫుల్ పర్సన్స్ అవుతారు.